అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ 131. అశ్విన్ ఆఫీస్కి రాగానే మౌనిని పిలవమని ప్యూన్కి చెప్పి పంపిస్తాడు. మౌనిమ చాలా మంచి అమ్మాయి అని అందరూ చెప్తున్నారు. అంత మంచి అమ్మాయి రోహన్ లైఫ్లోకి రావడం నిజంగా మంచి విషయం. కానీ మాటలు రావని తెలిసినా రోహన్ ఒప్పుకున్నాడు అంటే నిజంగానే తను ఇష్టపడి చేసుకుంటున్నాడా, లేక నెలలో పెళ్లి చేసుకుంటాను అని నాతో అన్నందుకు చేసుకుంటున్నాడా? తను ఇష్టపడి చేసుకుంటే చాలా హ్యాపీ. కానీ నా కోసం నన్ను నమ్మించడం కోసం అయితే ఈ పెళ్ళిని ఎలా అయినా ఆపాలి అని అనుకుంటూ ఉండగా ప్యూన్ వచ్చి, సార్ మేడం యూకేలో జరిగే ఫ్యాషన్ వీక్ అని మన కంపెనీ తరఫున పార్టిసిపేట్ చేయడానికి వెళ్తున్నారు, అందుకే ఇవాళ అరేంజ్మెంట్స్ కోసం ఆఫీస్కి రాలేదట సార్ అని చెప్పి వెళ్ళిపోతాడు. అదేంటి 10 రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఫ్యాషన్ వీక్ వెళ్ళటం ఏంటి అంటే తనకు కూడా ఈ పెళ్ళి ఇష్టం లేదా, అసలు వీళ్ళిద్దరి మైండ్లో ఏం రన్ అవుతుంది అని ఎలా తెలుసుకోవటం అని ఆలోచిస్తూ ఉంటాడు అశ్విన్. అశ్విన్ టిఫిన్ కూడా చేయకుండా ఆఫీస్కి వచ్చేశాడు అని ధృతినే టిఫిన్ తీసుకుని ఆఫీస్కి వస్తుంది. అశ్విన్ ఏదో ఆలోచిస్తూ ఉండడంతో ధృతి రావడం గమనించడు. ధృతి వెళ్ళి అశ్విన్కి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని, అంతగా ఏం ఆలోచిస్తున్నాడో నా పతిదేవుడు అంటుంది. అశ్విన్ ధృతి గొంతు విని తన వైపు చూసి నవ్వుతూ, బుడ్డి నువ్వెప్పుడొచ్చావురా అంటాడు. తమరు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నప్పుడే వచ్చాను శ్రీవారు అంటుంది ధృతి. అశ్విన్ లేచి ధృతి దగ్గరికి వెళ్ళి తన పక్కన కూర్చుని తన చుట్టూ చేతులేసి, ఓహో అవును, ఇన్ని రోజులు ఆఫీస్కి రమ్మన్నా రాను అన్న నా శ్రీమతి గారు ఇప్పుడెందుకు వచ్చినట్టో తెలుసుకోవచ్చా అంటాడు. ధృతి అశ్విన్ని విడిపించుకుని, మీరు ఈ మధ్య సరిగా తినడం లేదు, ఇవాళ కూడా టిఫిన్ చేయకుండా వచ్చేశారు, అందుకే నేనే తీసుకుని వచ్చాను అని అక్కడి నుండి వెళ్తుంటే అశ్విన్ ధృతిని లాక్కుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని వెనక నుండి గట్టిగా పట్టుకుని మెడ మీద ముద్దు పెడుతూ, సారీరా, ఇక్కడ ఆఫీసులన్నీ కొత్త కదా బుడ్డి, మీ మామగారేమో అన్ని ఫీల్డ్స్లో బిజినెస్ పెట్టారు, నేను ఎన్నని హ్యాండిల్ చేయగలను, అందుకే నేను రమ్మని చెప్తుంటే నువ్వు రావట్లేదు, నువ్వు కూడా కొన్నింటిని హ్యాండిల్ చేస్తే నేను కొన్ని చూసుకుంటాను కదా అంటాడు. ధృతి సైడ్కి తిరిగి అశ్విన్ మెడ చుట్టూ చేతులేసి తన తలని అశ్విన్ తలకు ఆనించి, ఇన్ని రోజులు మామయ్య ఒక్కరే చేసుకోలేదా, మరి మీరు ఆయన ప్రేమను అర్థం చేసుకోకుండా దూరం పెట్టినా మీ మీద ప్రేమతో ఇన్ని కంపెనీస్ని హ్యాండిల్ చేస్తూ మీకోసం ఒక సామ్రాజ్యాన్నే నిర్మించారు. అలాంటి ఆయనకి ఇప్పుడు రిటైర్మెంట్ ఇచ్చి ఆనందంగా ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదా. మీ భార్యగా ఆయన బాగోగులు ఇంట్లో ఉండి నేనేగా చూసుకోవాలి. అలాంటప్పుడు నేను ఆఫీస్కి వస్తే మామయ్య గారిని ఎవరు చూసుకుంటారు అంటుంది.
అశ్విన్ ధృతి తల ఢీకొడుతూ, నా బుడ్డి అందరినీ అర్థం చేసుకుంటుంది, అందరి గురించి ఎంతగా ఆలోచిస్తుందో తెలిసి తెలిసి కూడా నేను అడిగాను చూడు, నాది తప్పు అంటాడు నవ్వుతూ. ధృతి అశ్విన్ మాటలకి నవ్వుతూ, అందుకే మీ గురించి కూడా ఆలోచించి టిఫిన్ తెచ్చాను, రండి తిందురు అని లేస్తుంటే అశ్విన్ ధృతిని లేవనివ్వకుండా పట్టుకుని, అది తర్వాత తింటాను కానీ ముందు నాకు స్వీట్ తినాలని ఉంది, దాని తర్వాత ఏదైనా అని ధృతి పెదవుల్ని లాక్ చేస్తాడు. రోహను మన్వీర్ గారు ప్రీతి గారు కలిసి విశాలిని హాస్పిటల్లో తీసుకెళ్తారు. డాక్టర్ చెక్ చేసి అంత సీరియస్ కాదని, లేట్ అవ్వలేదు కాబట్టి పాయిజన్ ఎక్కువ స్ప్రెడ్ అవ్వలేదని చెప్పి తనతో వార్నింగ్ చేయించి సెలైన్ పెడతారు. మన్వీర్ గారు ప్రీతి గారు రోహన్ thanks చెప్పి విశాలి ఇలా బిహేవ్ చేస్తున్నందుకు సారీ చెప్తారు. మా ఫ్యామిలీలో చాలా సంవత్సరాల తర్వాత ఆడపిల్ల పుట్టింది అని గారాబంగా పెంచాం, అందుకే తను ఇలా తయారైంది. ఒక విధంగా దానికి కారణం మేమే కాబట్టి మమ్మల్ని క్షమించు రోహన్ అంటారు మన్వీర్ గారు. అయ్యో సార్, మీరు ఇలా అనకండి, చాలామంది పేరెంట్స్ చేస్తున్న తప్పే ఇది. ఆడపిల్లని ధైర్యంగా పెంచాలి కానీ ఇలా పొసెసివ్గా కాదు. వాళ్ళని గారాబం చేసి అడిగిందల్లా తెచ్చిస్తూ వాళ్ళని కోప్పడాల్సిన టైంలో కూడా కోప్పడకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వచ్చి ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం చెప్పండి. ఇది ఆడపిల్లకు మాత్రమే కాదు, అబ్బాయిలకు కూడా. వాళ్ళని ఏమన్నా అంటే ఏం చేసుకుంటారో అనే ఆలోచన ధోరణి నుంచి ముందు బయటకు రావాలి. వాళ్ళని కొట్టినా తిట్టినా మళ్ళీ మనం మంచిగా వాళ్ళని దగ్గర తీసుకుని మంచేదో చెడేదో నిదానంగా కూర్చుని వాళ్ళకి నచ్చ చెప్పాలి. వాళ్ళని సెన్సిటివ్గా పెంచకూడదు. ఏం జరిగినా ఎలా జరిగినా దాన్ని ఎదిరించి పోరాడేలా పెంచాలి. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు అందరూ మా బిడ్డని ఏమంటే వాళ్ళు ఏం చేసుకుంటారో అనే భయంతో వాళ్ళకి లేని ఆలోచన తెప్పిస్తున్నారు. మా చిన్నప్పుడు తప్పు చేసినా చదవకపోయినా మితిమీరి అల్లరి చేసినా దెబ్బలు తినేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లల్ని కొట్టొద్దని, కొడితే అదొక పెద్ద నేరంగా భావిస్తూ స్కూల్కి వెళ్ళి మరీ చెప్పేసి వస్తున్నారు. ఇలా ప్రతి విషయంలో వాళ్ళని సెన్సిటివ్గా తయారు చేస్తూ మనమే వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం. రేపటి రోజున వాళ్ళు తీసుకునే పిచ్చి నిర్ణయాలకు చివరగా బాధపడేది ఎవరు సార్? వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలి, కానీ ఎంత దూరమైనా ఎగిరిపోయేంత కాదు. వాళ్ళకి భయం పెట్టాలి, కానీ మనకు ఏమీ చెప్పడానికి కూడా భయపడేంత కాదు. ప్రేమను పంచాలి, కానీ ఆ ప్రేమే వాళ్ళకి ఆలోచన లేకుండా ఏదైనా చేసేంత ధైర్యం ఇచ్చేలా కాదు.
పిల్లలతో స్ట్రిక్ట్గా ఉన్నా అన్నింట్లో వాళ్ళు అలా ఉండరు. మనం తప్పు దారిలో వెళ్తున్నప్పుడే మనం కఠినంగా ఉంటున్నాం, అంతేకాని అన్నింట్లో కాదు అనేలా వాళ్ళకి అర్థమయ్యేలా ఉండాలి. మనం వాళ్ళని ఎంత ప్రేమిస్తున్నామో వాళ్ళకి తెలియాలి. వాళ్ళ కోసం మనం ఎంత కష్టపడుతున్నామో కూడా తెలియాలి. అప్పుడే వాళ్ళకి బాధ్యత అనేది తెలుస్తుంది సార్ అంటాడు. రోహన్ మాట్లాడిన మాటలకు మన్వీర్ గారికి ప్రీతి గారికి వాళ్ళని చంప మీద కొట్టినట్లు అనిపిస్తుంది. రోహన్ విశాలి దగ్గరికి వెళ్తాడు. విశాలి రోహన్ని చూసి, నాకెంత సంతోషంగా ఉందో తెలుసా సార్, మీరు పెళ్లి కొప్పుకున్నారు, నాకు అంతే చాలు. మీరు పెళ్లి చేసుకునే అమ్మాయిని రమ్మని చెప్పండి, నేను మాట్లాడి ఒప్పిస్తాను అంటుంది. ముందు నీ హెల్త్ సెట్ అవని, తర్వాత మాట్లాడొచ్చు అంటాడు రోహన్. అమ్మో, ఆ లోపల మీ మనసు మారిపోతే లేదా మీ పెళ్ళి అయిపోతే ఎలా సార్? అందుకే ఇవాళ ఈవినింగే తనతో మన గురించి మాట్లాడతాను, తన్ని కలుస్తాను అంటుంది విశాలి. ఇవాళ అదెలా కుదురుతుంది? నేను వీలు చూసుకుని తన్ని కలిసే ఏర్పాటు చేస్తాను, ఓకేనా అంటాడు. లేదు సార్, ఇలాంటి విషయాలు త్వరగా మాట్లాడాలి, లేదంటే తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందులో అయినా వెనకడుగు వేయొచ్చు, కానీ ప్రేమ విషయంలో వేయకూడదు. అది ఎప్పుడు ఎక్కడ ఎలా పుడుతుందో అలానే మనకు తెలియకుండానే ఆ ప్రేమ మన దక్కకుండా పోతుంది. ఇక్కడ ఈ డైలాగ్ రోహన్కి మౌనికి ఇద్దరికి వర్తిస్తుంది కదండి అంటుంది విశాలి. రోహన్ ఏదో ఆలోచిస్తూ, సరే నేను వెళ్ళి తనతో మాట్లాడి ఎక్కడికి రావాలో కనుక్కుంటాను అని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. మనసులో ఈ అమ్మాయిని ఎలా మార్చటం, ఆ అమ్మాయి ఒప్పుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటాను అని అనడం అయితే అన్నాను, కానీ ఈ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయటం, ఒక డాక్టర్గా ఆలోచించి తన్నే కాపాడాలని, తనకేమీ కాకూడదు అని ఇప్పటికైతే సరే అన్నాను. బట్ అప్పుడు నేను మౌనితో మాట్లాడించాలి అనుకున్నాను. తనని మైండ్లో పెట్టుకుని ఆలోచించి సరే అన్నాను. ఇప్పుడు తను ఎక్కడుందో ఎలా కనుక్కోవటం, తనతో ఎలా ఆ అమ్మాయికి సర్ది చెప్పించడం అని ఆలోచిస్తుంటే సడన్గా కీర్తి గుర్తుకొచ్చి తన్ని కాల్ చేస్తాడు. కీర్తి మౌనికి తెలిసిన డాక్టర్, అదేనండి మౌని పక్కింట్లో ఉండే డాక్టర్ నుండి తన అడ్రస్సు నెంబరు కనుక్కొని రోహన్కి ఇస్తుంది. రోహన్ మౌనికి కాల్ చేస్తాడు, కానీ తను అన్నోన్ కాల్స్ లిఫ్ట్ చేయదు. ఎందుకంటే తనకి మాటలు రావు, మాట్లాడలేదు కాబట్టి తెలిసిన వాళ్ళ కాల్స్ మాత్రమే లిఫ్ట్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి మౌని విషయం తెలిసి వాళ్ళు ఎందుకు చేశారో విషయం చెప్పి తన మెసేజ్ కోసం వెయిట్ చేస్తారు కాబట్టి. రోహన్ ఎన్నిసార్లు కాల్ చేసినా మౌని లిఫ్ట్ చేయకపోయేసరికి ఒకసారి ట్రై చేద్దామని మెసేజ్ చేస్తాడు.
Hi, this is doctor Rohan, మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ప్లీజ్ లిఫ్ట్ my call, లేదా మెసేజ్ చూడగానే ఒకసారి హాస్పిటల్కి రండి అని పెడతాడు. మౌని ఫోన్ అన్నిసార్లు మోగేసరికి ఇంపార్టెంట్ కాల్ ఏమో ఎవరిదో కనుక్కోమని వేదికకి ఇవ్వడానికి అని ఫోన్ తీసుకునేసరికి రోహన్ మెసేజ్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే రోహన్తో మాట్లాడాలని ఉన్నా మాట్లాడలేక will come to hospital in half an hour అని మెసేజ్ చేస్తుంది. రోహను మౌని మెసేజ్ కోసమే వెయిట్ చేస్తూ ఫోన్ వంకే చూస్తూ ఉండగా తన నుండి వచ్చిన మెసేజ్ చూసి మళ్ళీ వస్తాను అని విశాలకి వాళ్ళ పేరెంట్స్కి చెప్పి అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. Mounima sea blue colour and pink కాంబినేషన్లో ఉండే చుడీదార్ వేసుకుని హెయిర్కి చిన్న క్లిప్ పెట్టుకుని మొహానికి చిన్న స్టోన్ స్టిక్కర్ పెట్టుకుని క్యూట్గా రెడీ అయ్యి రోహన్ హాస్పిటల్కి వెళ్తుంది. తను అంత హ్యాపీగా అందంగా రెడీ అయ్యి ఎవ్వరికీ చెప్పకుండా బయటకు వెళ్ళడం చూసిన వేదిక విక్రమ్ తన్ని ఫాలో అవుతారు. మౌని ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్ళి కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళడం చూసిన విక్రమ్ వేదికకి విషయం అర్థం అయిపోతుంది. కానీ తను మళ్ళీ ఎక్కడ బాధపడుతుందో అని తను కూడా ఉండాలని వాళ్ళు కూడా కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తారు. అప్పటి వరకు రోహన్ తనని కలవాలి అని తనంతట తానే మెసేజ్ చేశాడని ఏమీ ఆలోచించకుండా రెడీ అయి వచ్చిన మౌని రోహన్ క్యాబిన్ దగ్గరకు వచ్చేసరికి ఆగిపోతుంది. తను నిన్న వేదిక వాళ్ళకి తన ప్రేమ గురించి చెప్పింది. తను రోహన్ని చూడకూడదు, తనకి ఎదురు పడకూడదు అని అనుకున్న విషయం గుర్తుకు రాగానే తన అడుగులు వెనక్కి పడతాయి. అప్పటి వరకు ఎంతో సంతోషంగా వచ్చిన మౌని కళ్ళల్లో కన్నీళ్లు నిండుకుంటాయి. వెనక్కి వెళ్ళాలని తిరిగే అంతలే రోహన్ తన చేయి పట్టుకుని లోపలికి లాగుతాడు. రోహన్ అలా లాగడంతో తన కాలు తనకే తగులుకుని బ్యాలెన్స్ తప్పి రోహన్ మీద పడితే రోహన్ తను పడిపోకుండా పక్కనే ఉన్న గోడకి తను నిలబడి బ్యాలెన్స్ చేసుకుని మౌని పడిపోకుండా తన చుట్టూ చేతులేసి గట్టిగా పట్టుకుంటాడు. రోహన్ శ్వాస మౌనికి అతి దగ్గరగా తగులుతుంటే మౌనికి గిలిగింతగా అనిపిస్తుంటే తనని పడిపోకుండా గట్టిగా పట్టుకోవడంలో మౌని రోహన్ కౌగిల్లో తన పెదవులు గుండె మీద ముద్దు పెట్టినట్లుగా ఉండిపోతాయి. ఆ క్షణం అలానే ఆగిపోతే బాగుండు అని మౌని కనిపిస్తుంటే ఎప్పుడు అంత దగ్గరగా ఒక అమ్మాయి, అది కూడా తన మనసుకు దగ్గరగా ఉన్నట్లు తనను ముద్దాడుతున్నట్లు అనిపించేసరికి రోహన్కి షాక్ కొట్టినట్లు అనిపిస్తుంది. ఆ షాక్లోనే ఉన్న రోహను మౌని స్పర్శను ఫీల్ అవుతూ అతి చేరువగా ఉన్న మౌని తన సాహిత్యం తనని మరింత మైమర్పిస్తుంటే తన చుట్టూ వేసిన చేతులు రోహన్కే తెలియకుండా బిగిస్తుంటే మౌని తలెత్తి రోహన్ వైపు చూస్తుంటే తనకి మౌనికి మధ్య ఉన్న ఇంచు గ్యాప్ లేకుండా దగ్గరగా ఉన్న తనని తన కళ్ళని చూస్తుంటాడు. ఎప్పుడు చూసినా మౌని కళ్ళు తనకేదో చెప్తున్నాయి అన్నట్లు అనిపించే రోహన్కి తన కళ్ళల్లో ఏదో బాధ కనిపించి ఆ బాధని తను కూడా చూడలేక తన పెదవులే కాదు కళ్ళు కూడా ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి అనిపించి తన బాధ కారణం తనేనేమో అనిపించి తనని ప్రేమగా దగ్గర తీసుకుని తనకి తెలియకుండా ముద్దు పెట్టుకోవటానికి ముందుకు వెళ్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.